ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన కావలిలో ఆగని వైసీపీ అరాచకాలు. కామేశ్వరి బార్లో ఫూటుగా మద్యం సేవించి వీరంగం సృష్టించిన ఎమ్మెల్యే రామిరెడ్డి ముఖ్య అనుచరుడు అనీఫ్. బార్ యజమాని వైసీపీ బీసీ నేత నాయుడు శ్రీను మరికొంతమందిపై విచక్షణారహితంగా దాడి. అడ్డు తీయబోయిన వారిని తరిమి తరిమి దాడి చేసిన అనీఫ్. బాధితులపైనే పోలీసులకి ముందుగా ఫిర్యాదు. అనీఫ్ ని కాపాడేందుకు ఎమ్మెల్యే రామిరెడ్డి విశ్వ ప్రయత్నాలు. వన్ టౌన్ పిఎస్లో రాత్రి నుంచి తీవ్రంగా రాజీ యత్నాలు. ఎమ్మెల్యే తీరుపై సొంత పార్టీ శ్రేణుల్లోనే తీవ్ర విమర్శలు. గతంలో సైడ్ ఇవ్వలేదని ఆర్టీసీ డ్రైవర్ పైన దాడి. మున్సిపాలిటీలో కాంట్రాక్టు ఉద్యోగిగా చేర్చిన ఎమ్మెల్యే విధులకి సక్రమంగా హాజరు కాకుండానే ప్రతి నెల జీతాలు.
నా పేరు రమేష్. నేను పలానా కామేశ్వరి బార్లో పనిచేస్తున్నాను. హనీఫ్ అనే కుర్రాడు బయట ఎక్కడో తాగొచ్చి బయట చేరి మమ్మల్ని బండబూతులు తిడుతున్నాడు. ఎందుకురా తిడుతున్నాను అని అడిగితే లోపలికి వచ్చి నన్ను కొట్టాడు. కొట్టిన తర్వాత పిల్లకాయలు అడ్డం తీసి బయటికి పంపించారు. బయట చేరి నిన్ను చంపేస్తాను, నేను పొడి చేస్తాను అని చెప్పి బయట చేరి గోల చేస్తున్నాను. వన్ టౌన్లో కేసు కూడా పెట్టాను అతను మీద.
సుబ్రహ్మణ్యం సన్ ఆఫ్ రాజయ్య, మా నాన్న ఎంపీటీసీ వైసీపీ, మా నాన్న వైసీపీ. నేరుగా రాత్రి జరిగిన విషయము, మేము బార్గడ కూర్చున్నాము. తాగేసి ఆడ కూర్చున్న తర్వాత వచ్చి కొట్టారు. అనీఫ్ అనే కుర్రోడు వచ్చి కొట్టారు. అతను వైసీపీ వచ్చి కొట్టి మమ్మల్ని భయభ్రాంతులు చేశాడు. మేము బీసీ, మేము తప్పు ఏం చేయలేదు, మేము తప్పు చేయలేదు, ఏం మాట్లాడలేదు. వాళ్ళతో ఏం సారీ చెప్పాము, బైక్ మీద సారీ చెప్పాము. వైసీపీ లీడర్ అయినా మాకు బాధ లేదు. మేము మాకే రక్షణ లేకపోతే ఇంకెవరికి రక్షణ ఇస్తారో మాకు తెలియదు. బారి మీద యుద్ధానికి పోయారు, బారి మీద పిల్లకాయలు కొట్టారు, మొత్తాన్ని కొట్టారు. మొత్తం కొట్టి మమ్మల్ని తరిమారు, తరిమి పరిగెత్తి కొట్టారు. ఎస్టీ మా అల్లుడు ఎస్టీ కుర్రోడిని తరిమి తరిమి అతను పట్టుకొని తరిమి తరిమి కొట్టడానికి అనీఫ్ చూశాడు. అనీఫ్తో నలుగురు పిల్లకాయలు వచ్చారు. మొత్తం ఏటు జట్టు ఆ పిల్లలు తీసుకొచ్చి చూపిస్తాను.